నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th ఫిబ్రవరి 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ నుంచి తెలంగాణ వచ్చి వరంగల్ హన్మకొండ రిజిస్ట్రేషన్ TG 03 registration అయిపోయింది. నాకు తెలిసిన మిత్రుందే, పేపర్లు వేయించుకొని బండి మన దగ్గర పెట్టిపోయిండు. పేపర్లు వేయకముందు తీసుకొస్తే నేను ఫస్ట్ చెప్పిన అన్న, నేనంటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని కస్టమర్లకు మాట ఇవ్వగలుగుతా అని, దీని మీద వచ్చే 10,000కు నిన్ను నమ్మి నేను చేయలేను, మీరు రిజిస్ట్రేషన్ చేసుకురమ్మంటే రిజిస్ట్రేషన్ చేసుకొచ్చిండు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. 9,30,000కి ఈ బండి అమ్మినాం. ఈ సార్ వాళ్ళు మొత్తం పేమెంట్ ఇచ్చారు. ఈరోజు బండి తీసుకెళ్తారు. అన్న నమస్తే, ఏం పేరే? ఏ ఊరు?
Katriyala, Medak
Medak జిల్లాలో ఏ ఊరు?
Katriyala, Ramayampet mandal.
Katriyal, రామాయంపేట మండల్, మెదక్ జిల్లా, కాట్రియాల్ గ్రామం. Mobile number
9666263884.
9666263884 అన్నయ్యది ఫోన్ నెంబర్. మీకు డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. అన్న పేరు రవి. ఈ బండి 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, మారుతి ERTIGA VDI diesel బండి. కస్టమర్కు 9,30,000కు అమ్మిన. బండికి సంబంధించిన A to Z amount మొత్తం మాకు వచ్చేసింది. పేపర్లు మొత్తం ఆయనకి ఇచ్చేసినాం. ఇప్పుడు సమయం మధ్యాహ్నం 1 గంటలకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ క్షణం నుంచి అన్నదే పూర్తి జిమ్మదారు ఉంటుంది. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మెదక్ జిల్లాలో ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే వీళ్ళని ఫీడ్బ్యాక్ తీసుకొని నేను చెప్తాడు. ఎందుకంటే వీళ్ళు వచ్చినప్పుడు మేము ఎట్లా రిసీవ్ చేసుకున్నాం, కస్టమర్ తోటి ఎట్లా మాట్లాడించినాం, బండి మేము మధ్య లెవెల్ నుండి మాట్లాడినామా, డైరెక్ట్ వీళ్ళతో మాట్లాడించినామా అనేది కూడా వీళ్ళకి చెప్తే అమౌంట్ మాకు కేవలం కమిషన్ మాత్రమే ఇచ్చిర్రు. బ్యాలెన్స్ అంతా అమౌంట్ అంతా వాళ్ళకే ఇచ్చేసారు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. 2019 మారుతి ERTIGA VDI 9,30,000కి ఈరోజు అమ్మినాం. మొత్తం పేమెంట్ ఇచ్చి బండికి సంబంధించిన సీసీ పేపర్ కూడా ఇచ్చేసినాం. ఇప్పుడు వీళ్ళు బండి పేపర్లతో పాటు బండి తీసుకొని ఇప్పుడు వెళ్తున్నారు. ఈ క్షణం నుంచి బండిది పూర్తి జిమ్మదారి అన్నయ్యదే, రవన్నది. ఇక నలుగురు ఐదు దోస్తులు వచ్చి కొండగట్టుకాడ రాత్రి దావత్ ఉంటుంది. ఎవరన్నా మన మెదక్ జిల్లా నుంచి ఆ చుట్టుపక్కల ఆడ కొండగట్టుకు వస్తే ఒకసారి అన్నకు ఫోన్ చేయరి, మీరు కూడా జాయిన్ కావచ్చు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. గ్యాంగ్ పెద్దగా ఉంది, అందుకోసం ఆ విషయం చెప్తున్నా. ఇప్పుడు డైరెక్ట్ కొండగట్టే పోతుంది బండి. బండి అమ్ముడు పోయింది సార్. మేము ఎవరన్నా కస్టమర్ మా దగ్గర బండి పెడితే ఓనర్ ఏదైతే ఫైనల్ చేస్తాడో అదే ఫైనల్ ఉంటుంది. చాలామంది ఈడిదాకా వచ్చి అన్న నువ్వు మాట్లాడవా, నువ్వు మాట్లాడి తింటారుగా అంటే, నేను మాట్లాడి తింటాడు కానీ నాకు ఇచ్చే కమిషన్ ఇయ్యడిగా. అది నేను నా దగ్గర 10 మంది వర్కర్లు పనిచేస్తారు సార్. ఇందులో మేము పార్కింగ్కు ఎలాంటి పేమెంట్ తీసుకోం, సేల్ అయితే మాత్రమే కమిషన్ తీసుకుంటాం. నా దగ్గర పనిచేసే వర్కర్లు ప్లస్ మేము అన్నదమ్ములం వచ్చే కమిషన్ మీద బేస్ చేసుకొని పనిచేస్తున్నాం తప్ప ఇప్పటివరకు ఒక్క కస్టమర్ బండి కూడా మీద ఇంత మార్జిన్ ఉంచుకొని ఇప్పటివరకు అమ్మలేదు. మాకు ఆ పైసలు కూడా వద్దు. ఎందుకంటే డైరెక్ట్ పార్టీకి అమ్మిన కస్టమర్ నెంబర్ కూడా ఉంటుంది అందులో. కొన్నైనా ఎవరితోటి వీళ్ళు బండి కొన్నారు ఆయన కూడా చెప్తాడు, నేను అమ్మినా ఎంత అమ్మినా ఆయన చెప్తాడు, ఈయన ఎంత కొన్నాడో. వీళ్ళిద్దరు కాంటాక్ట్ అయినా వాళ్ళిద్దరు మళ్ళీ నా దగ్గరికి వచ్చి న్యూసెన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. అందుకే మేము ఏదున్నా క్లియర్గా ఆన్లైన్ మాధ్యమాలలో ఇంత నీట్గా పనిచేస్తున్నాం. అందుకే మన దగ్గరికి చాలా దూరం దూరంకి వెళ్ళి కస్టమర్లు వస్తారు. ఇప్పుడు ఇలా ముంగటనే ఒక కస్టమర్కు మహబూబ్ నగర్కు బండి పంపించిన జడ్చర్లకు.
జడ్చర్ల.
ఇప్పుడు వీళ్ళు మెదక్ జిల్లా నుంచి వచ్చారు. ఓకే సార్, మమ్మల్ని నమ్మి ఇడిదాకా వచ్చినందుకు చాలా సంతోషం. మేము ఇచ్చే వెహికల్స్ కూడా బాగుంటాయి. బాగాలేకపోతే వీడియోలో బాగాలేదని చెప్తా, నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. అన్న కంగ్రాచులేషన్, హ్యాపీ జర్నీ. కొండగట్టుకన్నా అయితే కొబ్బరికాయ కొట్టి
ఆడనేనే రోజు ఆడనే.
ఇవాళ అందరూ.
చేసుకొని పోతాం.
ఇవాళ కంపల్సరీ వచ్చింది, మంగళవారం.
మంచిగా. Happy journey.
అన్న, ఈ కార్ చెప్తారా?
ఒకటి.